తాలూకాలో జరుగుతున్నటువంటి ఇరవై రెండో ఇరవై రెండు తారీఖు నాడు జరుగుతున్నటువంటి సభకు తాండాలో ఉన్నటువంటి అందరూ సేన్ రామ్ రామ్ के రోజు కృష్ణ తో आज सत्तर साले थी పరిపాలన कर रहे थे ప్రభుత్వం थोड़से दाड़ा कांग्रेस की धारती टीआरएस पार्टी పరిపాలన करी तो अपने सेना आक्रमण करेंगे तो अपने सारा आए तो नव बहुजन समाज पार्टी थी भजन करेंगे तो अपने जगाड़े सारू जगाए सारू और सारू काई करेंगे तो ఈ बाईस तारीख अपने मीटिंग सक्सेस करनो उजी काई करेंगे तो अपन घणे लार पड़े सा तांडे तांडे में से तांडे में पूर्ति रोडे में रोड ही तो ही कौन थी। కాబట్టి ఈ बाईस तारीख से अदानी ना ఈ మీటింగ్ సక్సెస్ करना के मैं તમને धन्यवाद करूँ છું। ఉજી કાંઈ કરેંગે તો ముఖ్యంగా ఏ నారాయణఖేడే में कांई चाल करेंगे तो ఈ రాజ్యం దొరల రాజ్యం చాలు पण हटाणो करेंगे तो आपण वोट वोट उंदूर वोट घालतानी ना आपण उंदूर उंदूर टाक्यान पड रे आपण वरसारू आपण बावीस तारीखेला जेन जगाय सारू जागे सारू अभी भी जागो करा सत्तर साले सारू सुतेचा निंदे माई वरसारू जागतानी ना बावीस तारीख.
తారీఖున జరగబోయే బహిరంగ సభకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ సభ మన నాయకుల లోపల జరుగుతున్న అన్యాయాన్ని, దౌర్జన్యాన్ని దొరల పరిపాలన నుంచి విముక్తి చేయడానికి మన నాయకుడు ఇక్కడ బహిరంగ సభ పెట్టాడు. కాబట్టి మీరందరూ వచ్చి ఈ సభను విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మూడు కుటుంబ పాలన పోవాలంటే తప్పకుండా ఈ సభకు అందరూ రావాల్సింది. ఈ పాలన పోతే మనకందరికీ న్యాయం జరుగుతుంది. ఈ యొక్క మన నారాయణఖేడ్ తాలూకు లోపల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరూ కూడా అధిక సంఖ్యలో రావాల్సిందిగా ఉదయం సమాజ్ పెడుతుంది. రండి, ఇక్కడ రండి. జై బీఎస్పీ.
నేను మీ నటరాజ్, సంగారెడ్డి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్. అయితే మిత్రులారా, ముఖ్యంగా నారాయణఖేడ్లో ఇరవై రెండు తారీఖు నాడు, ఆగస్టు ఇరవై రెండు తారీఖు నాడు మన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ RS Praveen Kumar సార్ గారు మనకి NARAYANKHED రావడం జరుగుతుంది. మిత్రులారా, ఈ NARAYANKHED వలస బతుకుల్ని దొరల పాలుండి విముక్తి చేయడానికి మన ఆర్ఎస్పీ గారు ఇరవై రెండు తారీఖున ఆగస్టు నాడు ఈ శక్తి ప్రదర్శనకు ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మనమందరము విముక్తి కలిగి ఈ NARAYANKHEDని డెబ్బై ఐదేళ్ల నుంచి పాలిస్తున్న దొరల నుండి విముక్తి చేయడానికి మనమందరం కూడా కృషి చేసి ఆగస్టు ఇరవై రెండు తారీఖున జరిగే ఆ బహిరంగ సభకు కానీ శక్తి ప్రదర్శన కానీ వేలాదిగా NARAYANKHED వాసులందరూ తరలొచ్చి ఈ యొక్క సభని, ర్యాలీని మనం సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.